సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే ఇందాక పెద్దలు చెప్పినట్టుగా మన వడ్డే ఓబన్న గారిని మనం స్మరించుకోవాలంటే మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి సైన్యంలో ముఖ్యంగా సైన్యాధ్యక్షుడిగా ఉంటూ అప్పుడు ఆయన చేసినటువంటి పోరాటాలలో ఆ సైన్యానికి ఒక దిశానిర్దేశం అంటూ చేస్తూ, అలాగే వారి కుటుంబానికైతేనేమి, అలాగే వారి సైన్యానికైతేనేమి ఒక పెద్ద దిక్కుగా ఉంటూ అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ వారి పైన విజయం డంకా మోగించడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి మన వడ్డే ఓబన్న గారిని ఈ విధంగా మనము స్మరించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మనం అన్న చెప్పినట్టుగా మన స్వతంత్ర పోరాటంలో మనం కొంతమందిని స్మరించుకుంటా ఉన్నాము. ఇలాగా వడ్డే ఓబన్న లాంటి వారు చాలా మంది కూడా మన స్వతంత్ర పోరాటంలో వారంటి ముఖ్య పాత్ర పోషించడం జరిగింది. అలాగే వడ్డే ఓబన్న గారు మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి సైన్యంలో ముఖ్యంగా ఉంటూ అప్పుడు బ్రిటిష్ వారిని ఎదిరించడంలో చాలా ఆయన వంతు కృషి చేయడం జరిగింది. అదే సందర్భంగా ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా మనము ముందు ముందుకు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం. జై వడ్డే ఓబన్న, జై వడ్డే ఓబన్న, వడ్డే ఓబన్న అమర్ రహే,
అమర్ హై, అమర్ హై, వడ్డే ఓబన్న అమర్ హై, వడ్డే ఓబన్న అమర్ హై, వడ్డే ఓబన్న అమర్ హై.